Friends, welcome back to my channel Lucky Mintu Yadav. మేము నెల పొంగళ్ళకని అయితే బయలుదేరామన్నమాట. మేము దారిలో సగం దూరం కూడా వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అయితే బ్యాడ్ న్యూస్ ఒకటి తెలిసిందనమాట. అదేంటి అంటే మా గాలం వారి ఇంట్లో ఒకళ్ళైతే చనిపోయారనమాట. గాలం వాళ్ళ ఇంటి పేరు గల్ల వాళ్ళు. ఇంకా నెల పొంగళ్ళు అయితే ఆగిపోయాయి. ఇలా అయితే అయితే అనుకోలేదు. సగం దూరం కూడా ఆల్రెడీ వచ్చేసాము. మా వదిన అయితే చాలా ఫీల్ అవుతుంది, రాక రాక వచ్చాను, ఏంటా ఇలా జరిగింది అని చెప్పి. వదిన ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు టెంపుల్ దగ్గరకు వెళ్ళడము. ఇంకా నేను వస్తున్నాను ఎందుకు ఇలా అయిందా అని చెప్పి ఫీల్ అవుతుంది మా వదిన. ఏం కాదులే, ఈసారి ఎప్పుడైనా వెళ్దాంలే, ఏం కాదు, సరేనా?
టైగర్ వ్యాలీ అంట, టైగర్
ఇంక ఇప్పుడైతే మళ్ళీ నాగార్జున సాగర్ రోడ్డుకే వచ్చామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ దగ్గరలో ఉన్నాము నాగార్జున సాగర్ ప్రాజెక్ట్కి. ఇలా అయితే అని అనుకోలేదన్నమాట.
క్రొకడైల్స్ కూడా ఉంటాయి.
ఇలా అయితే నెల పొంగళ్ళు అయితే ఆగిపోయినాయి. చాలా బాధగా ఉంది.
అదంతా అదేనా?
మా బాధ కంటే కూడా మా వదిన ఫేస్ అయితే నేను చూడలేకపోతున్నాను. మా వదిన అయితే పాపం టీచర్ కదా, ఇంకా తను హాలిడే లీవ్ పెట్టుకుని మరీ వచ్చిందనమాట. మళ్ళీ మళ్ళీ కుదిరిద్దో కుదరదో అని చెప్పి అయితే ఫీల్ అవుతుంది. ఈసారి ఎప్పుడైనా వద్దాంలే, ఏం ఫీల్ అవ్వక, సరేనా? సరే. ఇదిగోండి దారిలో అయితే ఉన్నాము. దగ్గరగా కొంచెం ఇంకా ఒక 10 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నామన్నమాట నాగార్జున సాగర్కి. ఇంకా ఇంత దూరం వచ్చిన తర్వాత అయితే తెలిసింది. మార్నింగే తెలిసినట్టయితే అసలు రాకుండా అయినా ఆగిపోయే వాళ్ళం అనమాట. సగం దూరం వచ్చినాక తెలిసింది వెనక్కి వెళ్ళిపోమని చెప్పేసి.
మా హస్బెండ్ కూడా ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించాడు.
ఇంకా ఇప్పుడు వెనక్కి వెళ్ళాలా, అలాగే మా అమ్మ వాళ్ళ ఊరు కూడా ఇక్కడి నుంచి దగ్గరే అనమాట. అక్కడికి వెళ్ళాలా వెనక్కి వెళ్ళిపోవాలా అనేది సస్పెన్స్లో ఉంది. ఎక్కడికి వెళ్తామనేది ఇంకా మాకే క్లారిటీ లేదు.
మా హస్బెండ్ కూడా ఫుల్ ట్యాంక్ కొట్టించాడు.
ఏమని మా హస్బెండ్ కూడా ఫుల్ ట్యాంక్ చేయించారనమాట బండి కారుకి.
ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించాడు.
అయ్యో, మా వాడైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ చూద్దామా అని చెప్పి. ఆల్రెడీ మా పిల్లలు చూసారు కాబట్టి వాళ్ళు కొంచెం కూల్గా ఉన్నారనమాట. ఇప్పుడైతే ఇదిగో బుద్ధవనం దాకా వచ్చామన్నమాట.
నెక్స్ట్
మింటూ ఎక్కడికి పోదామమ్మా? సాగర్ దగ్గరికి వెళ్దామా?
హైదరాబాద్ ఇంటూ హైదరాబాద్ అను ఫార్మా లిమిటెడ్
బుద్ధవనం. మా వదిన చూడండి పాపం.
చెప్పులు వేసుకోండి.
దగ్గరకు వచ్చేసామన్నమాట.
చాలా వచ్చినాయి కదా డాడీ, చాలా
వచ్చేసాము. అద్దుగోండి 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 అలా ఉంది.
వచ్చేసింది.
పోయినసారి మేము వచ్చినప్పుడు అయితే వాటర్ లేవన్నమాట. అస్సలు లేకుండా ఏం లేవులే, గేట్లు కూడా ఓపెన్ చేయలేదు, ఒక్క గేట్ కూడా తీయలేదన్నమాట. మరి ఇప్పుడు ఎలా ఉందో చూడాలి. వెళ్ళాక చూపిస్తాను మీ అందరికి కూడా ఎలా ఉంది ఏంటి అనేది.
మా ఇది ఎందుకు చెప్పుమా.
తెలీదంట మమ్మీ కూడా.
అదా జనాలు అటు వెళ్తారు కదమ్మా,
ఇంటూ వాటర్
నీళ్లు ఉన్నాయి కదా, తెలియక అటు వెళ్తారని అలా పెట్టారులే. ఇది ఎందుకు పెట్టారు అని అడుగుతుంది మా అమ్మాయి.
అమ్మో
ఇది
ఏంది అట్లున్నాయి?
తెల్లగా చేపలు చేపలు.
ఈ ఫెన్సింగ్ ఎందుకు పెట్టారు అని అడుగుతుంది అనమాట.
విజయ్ విహార్లో
వచ్చేసాము,
చాలా ఉంది అమ్మ అంత
వచ్చేసాము. ఏంటిది? నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ చేశాను నేను ఆల్రెడీ.
నాగార్జున సాగర్.
సరే.
అదిగోండి ఇంకా హస్బెండ్ అయితే వెళ్తున్నారనమాట పిల్లల్ని తీసుకొని. ఇదిగోండి చూడండి, ఫుల్ వాటర్ అయితే ఉన్నాయన్నమాట. ఎంత బాగుందో చూడండి వ్యూ మొత్తం కూడా.
అక్కడి నుంచి వస్తున్నాయి అవి. నేను ఎత్తుకొని చూపెడతా.
ఏ వద్దు, నువ్వు వద్దు.
ఫైనల్గా ఒక్కసారి ఇక్కడ వ్యూ మొత్తం కూడా చూసేయండి. చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇంకంతకంటే అటు పైకి అయితే వెళ్ళనివ్వట్లేదు అనమాట. అయితే వెళ్తున్నాము. మళ్ళీ గేట్స్ ఉంటాయి కదా, గేట్స్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. అప్పటి వరకు వీడియో చూస్తూ ఉండండి. ఫైనల్గా అయితే వచ్చాము గేట్ దగ్గరకు కూడా. గేట్లు ఓపెన్ ఉన్నాయో లేదో. అయ్యో లేవుగా.
మమ్మీకి ఇస్తున్నా మాట్లాడు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, గేట్లు ఓపెన్ చేసి ఉన్నాయి. అద్దుకోండి
ఇదిగో మమ్మీ.
నానా
అద్దుకోండి, కనిపిస్తుందా మీ అందరికీ? గేట్లు ఓపెన్ చేసి ఉన్నాయి.
నానా
అదిగోండి చూడండి, గేట్లు అయితే మొత్తం ఫుల్ ఓపెన్ చేసి ఉన్నదన్నమాట. ఎంత బాగుందో చూసారా. మేము వచ్చిన రోజు అయితే అసలు వాటర్ కూడా ఏమీ లేవన్నమాట. ఇప్పుడైతే వాటర్ మొత్తం నిండిపోయిందనమాట. ఫైనల్గా ఒకసారి వెదర్ అయితే చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది.
అదిగో టెంపుల్ ఉందా ఏంటి అక్కడ? గోపురం
లక్కీ ఉండి ఇక్కడే.
ఎందుకు ఆటో వస్తుంది?
అత్త ఇగో ఎక్కు. అబ్బో ఇక్కడ అత్త అన్ని కొన్ని కొన్ని నీళ్ళు పడుతున్నాయండి. అవి నీళ్ళ పాల పాల నీళ్ళు అవి మమ్మీ, అవి పాల నీళ్ళు.
ఇక వాటర్ చూడు మింటూ.
పాలు ఎందుకు వస్తాయిరా?
కనపడుతుందా బాగా?
ఆ వస్తున్న దొంగ.
ఇంకా ఆపేసి సాగర్కి బాయ్ చెప్పేస్తుంది. ఏంటి లక్ అది? ఇంకా ఫైనల్గా కూడా ఒక్కసారి చూసేయండి.
నాగార్జున
ఫొటోస్ కూడా తీయించుకుంటున్నారు. చాలా మంది అయితే వచ్చారు ఈరోజు. కానీ మా వదిన ఒక్కటే డిసప్పాయింటింగ్లో ఉందన్నమాట.
ఏం కావాలి, చీరాల హోటల్ బీచ్ తీసుకుంటున్నా.
ఫోర్ వెళ్దామా?
అది సంగతి. ఇంకా మేమైతే
బాపట్లకి వెళ్ళొచ్చు బీచ్,
వెళ్దాం
మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది వెళ్ళే వరకు చెప్పను అన్నా కదా, వెళ్ళాక చెప్తాను ఎక్కడికి వెళ్ళాను అనేది.
మంచిగా అక్కడ ఎంజాయ్ చేయొచ్చు కారు.
అంతేనా?
అంతే.
Bye bye Sagar.
ఇదేంద్రా
అయిపోయినాయి, వాటర్ అయిపోయా.
బాబాయ్ సాగర్ బాయ్.
ఇంకా
ఏంటో పొద్దున్నుంచి హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్ అనే వస్తుంది నాకైతే. అబ్బా ఇక్కడ ఇంకా చాలా బాగుంది.
అక్కడ చూడు
ఇదిగోండి ఫైనల్గా మళ్ళీ ఒక్కసారి మీకు చూపిద్దామని, మళ్ళీ మేము కూడా ఎప్పటికి వస్తామో తెలియదు కాబట్టి మళ్ళీ ఒక్కసారి చూపిద్దామని అయితే కార్లోంచి దిగాను. వద్దొద్దు ఫొటోస్ తీయాలా అని చెప్పి అడుగుతున్నారనమాట, వద్దని చెప్పాము. ఇదిగోండి ఒక్కసారిగా ఫైనల్ లుక్ అంతా కూడా చూసేసేయండి ఎలా ఉందో, చాలా బాగుంది. ఇంకా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామంటే దారిలో ఉన్నాము. వెళ్ళాక చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాం అనేది. ప్రజెంట్ అయితే నరసరావుపేటలో ఉన్నాం అనమాట. నరసరావుపేట చిలకలూరుపేట రోడ్డు నరసరావుపేట అంట. కనిపించిందా? అది ప్రజెంట్ అయితే ఇంకా దారిలోనే ఉన్నాము. అసలు చూడండి పెద్ద పెద్ద వెహికల్స్ కూడా ఇట్లా పార్కింగ్ చేసేసారు రోడ్డు మీద. ఎలా వెళ్తారు వెళ్ళే వాళ్ళు? ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు వచ్చాము. ఇదే ఊరో మాకు కూడా తెలీదు. ఇదే ఊరు బావా?
పర్చూరు.
పర్చూరా? పర్చూరు కాదు, ఆంజనేయ స్వామి విగ్రహం
పర్చూరు వచ్చేసామంటే పర్చూరు
బాపట్ల జిల్లా పర్చూరు మాయ్.
అయితే చాలా బాగుంది.
పర్చూరు వచ్చే
పర్చూరా?
అవును, బాపట్ల జిల్లా.
పర్చూరు దగ్గర ఈ విగ్రహం ఎప్పుడు పెట్టింది?
ఇదేంటి స్వాగతం పర్చూరు.
అవును అవును,
అవునా పర్చూరా?
నువ్వు ఇక్కడే ఉంటావు, నీకే తెలీదు. ఎందుకమ్మా ఇంకా ఆంధ్ర ఆంధ్ర
లేదు, ఇది ఎప్పుడు ఈ విగ్రహం నేను చూడలేదు.
మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఉంది.
ఏందోలే.
ఉంది.
అంటే ఈ మధ్య ట్రైన్లకి ఎక్కువ ఇంకా అలాగే కార్లో వస్తున్నాం కదా, అందుకని నాకు అది ఐడియా రాలేదు. బస్సులో వచ్చిన మార్నింగ్ టైంలో వస్తాం కదా, అప్పుడు నిద్ర టైంలో ఉంటాం కాబట్టి చూడలేదు.
ఏది?
ఇప్పుడైతే ప్రజెంట్ పర్చూరుకి దగ్గరలో పర్చూరులోనే ఉన్నామన్నమాట.
తీసుకోమ్మా,
పర్చూరు పీపుల్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
నేను ఫోటో తీసి పెట్టా చూడు.
ఇంకా ఫైనల్గా అయితే పర్చూరు ఊర్లో కూడా అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు బొమ్మల సెంటర్ అంటారు కదా, అక్కడైతే ఉన్నాము. చూపిస్తాను, లారీ అడ్డం వస్తుంది ఇక్కడ. ఇదిగోండి బొమ్మల సెంటర్.
వాసిపోతుంది.
ఇది పర్చూరులో ఉన్న బొమ్మల సెంటర్ కదా.
ఎంత
అక్కడ కనిపించేది ఎస్ఎఫ్ఎస్ స్కూల్ అనమాట.
చూడు, అయిపోయింది, దగ్గరకు వచ్చేసి.
నేనైతే చదువుకోలేదండి, కానీ తెలుసు ఎస్ఎఫ్ఎస్ స్కూల్.
30 కిలోమీటర్స్ అండి ఇంకా.
దగ్గరకు వచ్చేసాంలే.
30 కాదా, 30 ఓన్లీ స్పీడ్ 30 పెట్టమండి.
ఇది పాలిటెక్నిక్ కాలేజ్. ఇదైతే ఏంటో కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఇంకా 2 or 3 కిలోమీటర్స్ అంతే.
ఎందుకు 30 పెట్టమంటున్నాడు, ఎందుకు స్పీడు?
ఇదంతా రోడ్లు వేస్తున్నట్టున్నారు కొత్తగా.
ఎందుకంటే ఇది సింగిల్ రోడ్డు కదా.
ఇంకా కారంచేడు కూడా ఎంటర్ అయితే అయిపోయామన్నమాట.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంది ఎవరికి
అమ్మ
జ్వరం వచ్చిందని చెప్పి, జ్వరం కాదు కానీ ఆమెకు ఒళ్ళు నొప్పులు.
పెట్టా. ఇవాళ తలస్నానం చేసి పని కూడా లేదు, ఎందుకు చేసిద్ది? దీపం పెట్టి.
ఫైనల్గా అయితే ఇంటికి రీచ్ అయ్యాము. ఎవరింటికి ఏంటి అనేది మళ్ళీ చెప్తాను. పోయాము. ఎక్కడికి వచ్చామంటే మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట అందరం కూడా. అరే
అయ్యో వచ్చిందా?
అది ఇంక మేమైతే అందరం అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాము. అక్కడ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి అందుకని ఇక్కడికైతే వచ్చామన్నమాట. అంతేనండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. అక్క వాళ్ళ ఊరు కారంచేడు.